Hello అందరికీ, welcome back to my channel V V fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ విషయానికి వచ్చేస్తే శివరాత్రికి ముందు అయితే ఎల్లమ్మ తల్లికి అయితే చేస్తారనమాట. ఇంట్లో కళ్ళుగుడాలు అయితే వేస్తారనమాట. సో లాస్ట్ టైం కూడా నేను చేశాను. సో ఇది సెకండ్ టైం నేను చేయడము. అంతకుముందు వ్లాగ్ చూడని వాళ్ళు ఉంటే నేను ఐ బటన్లో ఇస్తాను, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. అండ్ ఇప్పుడు కూడా సేమ్ ప్రాసెస్ చేస్తున్నాను అనమాట. అప్పుడు మా మమ్మీ హెల్ప్ తీసుకుని అయితే చేశాను, ఇప్పుడు నేను ఒకదాన్ని చేస్తున్నా. సో ఎల్లమ్మ తల్లికి పిండి చారు అనేది చేస్తారనమాట అండ్ గుడాలు వేస్తారనమాట. సో దానికోసం అని అయితే నేను పిండి చారు ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ పల్లీలు, పచ్చి పల్లీలే మనం మిక్సీకి అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇక్కడ బియ్యం పిండిలో నేను యాడ్ చేశాను. ఇప్పుడు బియ్యం పిండి టూ స్పూన్స్ తీసుకున్నాను అండ్ వన్ స్పూన్ అయితే నేను పసుపు వేసుకుంటున్నాను అనమాట ఇందులో. అండ్ అలాగే కారము, ఉప్పు ఇవన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటాం కదా, సో అది అన్నీ అయితే మనం యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ వన్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మనం ఎలాంటి పోపు అయితే వేయమన్నమాట. సో ఇలాగే పచ్చిచారులాగా చేస్తామన్నమాట ఇందులో. సో ఇలా అన్నీ అయితే నేను యాడ్ చేస్తున్నాను. చాలా వరకు అయితే ఈ ప్రాసెస్ అయితే చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. అండ్ తర్వాత ఇందులో వట్టి చేపలు కూడా వేస్తారన్నమాట. సో నేను అవి కూడా వేసాను. ఇవి మెయిన్ అన్నమాట ఈ పిండి చారులో. ఎల్లమ్మ తల్లికి ఈ వట్టి చేపల చారు అనేది చాలా ఇష్టమని అంటుంటారు. సో దానికోసం అనేది ఇది మెయిన్గా చేస్తూ ఉంటారనమాట. సో ఇలా అన్నీ అయితే మిక్స్ చేసి నేను ఇంకా ఉడికిస్తాను అనమాట. దీన్ని ఏంటంటే మనం పిండి అన్నది మంచిగా ఉడకాలన్నమాట. ఇంకొంచెం వాటర్ వేసి మంచిగా పల్లి పల్లి పేస్ట్ ఇంకా ఈ పిండి అనేది మంచిగా ఉడికేలాగా చూసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా దీని తర్వాత గుడాలు కూడా వేసామన్నమాట. నాలుగు రకాల గుడాలు అయితే మనం నైటే నానబెట్టుకొని మంచిగా కుక్కర్లో అయితే పెట్టుకోవాలి. ఓ త్రీ విజిల్స్ అయితే అది కూడా మంచిగా ఉడికిపోతుంది అనమాట. అండ్ ఎల్లమ్మ తల్లికి చేసేటప్పుడు కడపలు కూడా పుదిచి బొట్లు పెట్టుకోవడం, అండ్ ఎల్లమ్మ తల్లికి పుదిచి బొట్టు పెట్టడం, ఇంకా ఎదురు గుంజ ఉన్నా కూడా పుదిచి బొట్లు అయితే పెడతామన్నమాట. సో ఆ రోజే అన్నీ దేవుళ్ళకి మంచిగా పుదిచి బొట్లు పెట్టుకొని ఇక ఇలా అయితే చేస్తామన్నమాట. సో నేను పుదించి బొట్లు పెట్టడానికి ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అవి రెండు అయితే గ్యాస్ పైన పెట్టేసిన పెట్టిన తర్వాత ఇంకా ఇవైతే మిక్స్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ ఈ పిండి చారు కూడా ఉడకడానికి రెడీగా ఉందన్నమాట. సో కొంచెం మిక్స్ చేస్తూ ఉండాలి దీన్ని, లేకపోతే అడుగు అంటిపోతుంది అనమాట, కిందంతా మాడిపోయినట్టు అవుతుంది. అందుకోసమని మనం ఎప్పుడు కలుపుతూ ఉండాలన్నమాట. కొంచెం చిక్కబడేలాగా అయితే చూసుకోవాలి. చిక్కబడిన తర్వాత ఇంకా మనం కొంచెం చల్లారినాక ఇంకా కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇలా అయితే ప్రాసెస్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఎల్లమ్మ తల్లికి పూదిచ్చి బొట్లు పెడదామని అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా. పూతగంధంతో అయితే పూదిస్తారు. పూతగంధం అంటే ఏం లేదండి, కొంచెం బియ్యం పిండి ఇంకా కొంచెం పసుపు వేసి అయితే కలిపిన మిశ్రమాన్ని పూతగంధం అని అంటారు. సో లాస్ట్ టైం ఇక్కడ పుదించాను దేవుణ్ణి. సో అక్కడే మళ్ళీ పుదించి బొట్లు పెట్టుకోవాలన్నమాట. సో ఇలా అయితే మొత్తం కంప్లీట్గా పుదించి బొట్లు పెడుతున్నాను నేను.
అండ్ పసుపు, కుంకుమ, బియ్యం పిండితో అయితే ఇలా బొట్లు అయితే పెడతారు. ఇంకా ఎల్లమ్మ తల్లికి కళ్ళు గుడాలు అన్నది చాలా వరకు మంగళవారం ఇంకా ఆదివారం కూడా చేస్తుంటారు. సో నేనైతే సండే చేశాను, నాకు మంగళవారం కొంచెం కుదరదు అనేసి అయితే ఆదివారం చేశాను అనమాట. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయినాయి. దేవుడి దగ్గర పెట్టడానికి మనమైతే ఒక గిన్నెలో పెడతాం కదా, అదైతే పుదిచ్చి బొట్లు పెట్టుకోవాలి ఇలా. సో ఇవైతే రెడీ అయ్యాయి అనమాట. ఇంకా తర్వాత కడపలు పుదిచ్చి బొట్లు పెట్టి ఇంకా ఎదురుగుంజ ఇవన్నీ కూడా పుదిచ్చి బొట్లు పెడుతున్నాను అనమాట నేను ఇక్కడ. సో మా ఇద్దరు పిల్లలు కూడా కొంచెం హెల్ప్ చేశారు. ఆ రోజు స్కూల్ లేదు, సండే కాబట్టి. చూస్తున్నారు కదా, ఇటు లాస్ట్ టైం చేసిన దగ్గరే మనము ఎక్కడెక్కడైతే పెట్టుకున్నామో అలాగే పెట్టాలన్నమాట. పుదిచ్చి బొట్లు పెట్టేసుకోవాలి. మా తెలంగాణ సైడ్ అయితే ప్రతి ఇయర్ ఇలా ఎల్లమ్మ తల్లికి అయితే కళ్ళు గుడాలు పోస్తారనమాట. సో శివరాత్రికి ముందే ఇవి చేస్తాము. సో కళ్ళు అయితే వచ్చేసింది. ఇంకా దేవుడికి మొక్కి పడులు అయితే తీసామన్నమాట. నైవేద్యంగా తీస్తాం మనం ఏదైతే చేస్తామో అవి అయితే తీసి దేవుడి దగ్గర పెడతామన్నమాట. ఒక బ్లౌజ్ పీస్ ఇట్లా మనం ఏమేమి ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళనమాట. సో నేను సింపుల్గా ఎలా పెట్టుకుంటాను అనేది అయితే ఈ వ్లాగ్లో ఉంటుంది. ఇంకా ఇదండి మన వ్లాగ్. మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ అయితే మీ దాకా వచ్చేస్తాయి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని సజెస్ట్ చేయండి. అండ్ ఇక్కడైతే ఇద్దరు పిల్లలు, మా ఇద్దరు పిల్లలు అయితే డ్యాన్స్ చేస్తున్నారు అనమాట. మా చిన్నోడు ఈ మధ్యన కొత్త కొత్త స్టెప్స్ వేస్తున్నాడు. సో అది కొంచెం నేను వీడియో తీసాను అనమాట. సో రాములో రాములో అన్న సాంగ్ ఉంటుంది కదా అల్లు అర్జున్ది, ఆ స్టెప్ అయితే వేస్తున్నాడు అనమాట. సో ఇదండి మన వ్లాగ్. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, keep smiling, bye.